జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తివనియు చెప్పవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదే సామెతల గ్రంథం ఇంకోటి చెప్తుంది తెలుసా? బుద్ధి లేని పడుచువాడు ఒకడు నాకు కనబడెను. వాడు ఎక్కడ తిరుగుతున్నాడంట? వేశ్యా సందులలో, వీధులలో, సంత వీధులలో, తిరగకూడని ప్రదేశాల్లో, తిరగకూడని సమయాల్లో, తిరగకూడని పరిస్థితుల మధ్య, తిరగకూడని మనుషులతో తిరుగుతూ ఉన్నాడంట. వాడు ఏం లేనోడు? బుద్ధి లేనోడు, జ్ఞానం లేనోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కనుక నీకు కుడి చేతిలోకి రావాలని ఆశ కలిగి ఉంటే జ్ఞానము అని పిలువబడే యేసుక్రీస్తు యొక్క కుడి చేతిలోకి రా, నీకు దీర్ఘాయువు కలుగుతూ ఉన్నది. జ్ఞానం లేకుండా రకరకాల పాపాలు చేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది? లేనిపోని రోగాలు వస్తున్నాయా లేవండి? ఒక మాట మీకు బాగా పరిచితమైనటువంటి మాటే. కరోనా టైంలో ఎక్కువ ఆ మాట ఉపయోగించారు. ఎవరో మీరు బయటికి తిరగొద్దు, ఇంట్లోనే ఉండండి అని చెబుతూ దానికి దేవుని వాక్యాన్ని జోడించి, బుద్ధిహీనముగా నీవు బయట తిరగవద్దు, నీకు నియమించిన సమయం కంటే నీవు ముందుగా ఎలా చనిపోదువు. హల్లెలూయా, హల్లెలూయా. బుద్ధిహీనంగా బయట తిరిగితే ఏమవుతామంటండి? నియమించబడినటువంటి సమయం కంటే ముందే చనిపోతామంట. అందుకనే నీవు ఆ యొక్క బుద్ధిహీనము అనేటటువంటి ఎడమ చేతి అనుభవాలను విడిచిపెట్టి, బెనోని అనుభవాలను విడిచిపెట్టి, ఈ రాత్రి జ్ఞానములో ఉన్నటువంటి, జ్ఞానము యొక్క కుడి చేతిలో ఉన్నటువంటి ఒక చక్కని దీర్ఘాయువును పొందుకోవడానికి అర్హత కలిగి ఉన్నావు. నిన్ను పిలుస్తూ ఉన్నాడు ప్రభు, రా, నువ్వు జ్ఞానము కలిగిన వ్యక్తివై, జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, జ్ఞానముతో నువ్వు నాకు చెలికెత్తవనియు, జ్ఞానముతో నీవు నాకు సహోదరివనియు, జ్ఞానముతో నీవు నాకు స్నేహితురాలివనియు అని చెప్పి పాపము నుండి బయటికి వచ్చి రా కుడి చేతిలోకి యేసునామములో నీకు దీర్ఘాయువు అనుగ్రహించబడతా ఉంది. హల్లెలూయా.